పాట పాడుతున్నావా బేబీకి? పాడు, పాట పాడు. పాట వచ్చా?
నోటుంది. నోటుంది.
నవ్వుతుందా?
అమ్మ.
వాగురా.
తెల్లుతూరు తెల్ల తెల్లేసనా?
జడై మరి.
దువ్వెనది దువ్వెనది.
బేబీ పేరేం పేరు?
బేబీ పుషక. బేబీ.
బేబీ నేమ్ ఏంటి?
పుషక.
ఏముంది?
బేబీ పుషక.
పుషకానా? అదేం పేరు?
పుషక బేబీ.
పుషక్క బేబీయా? ఎవరికి ఉంటుంది అసలు అలాంటి పేరు?
లేదు. సోలేదు సోలు.
చెవులు లేవు బేబీకి, చెవులు లేవు. ముక్కుందా? నోస్ ఉందా? నోస్ ఏది? ఐస్ అయ్యి మరి, ఐస్ అయ్యి.
ఇదిగో.
లెగ్స్ అయ్యి, లెగ్స్.
ఇదిగో.
అది లెగ్సా? మౌత్ ఏది? మౌత్. Very good. Hands అయ్యి, హ్యాండ్స్. Very good. Hair ఏది? హెయిర్. Very good. Stomach ఏది? Stomach, stomach, stomach. Stomach అంటే ఏంది?
చమ్మకు ఇదిగో.
అదే ఆ పొట్ట.
అమ్మ.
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 కోమ్ హే.
కొమ్మిసే కొమ్మిసే కావా?
ఫేస్ ఏది? ఫేస్ ఏది? ఫేస్ ఏది?
ఇదిగో.
ఫేస్ వాష్ చేసావా మరి? చేయలేదా? దువ్వెనతో
ఎందుకా?
చేస్తున్నావా ఫేస్ వాష్? బ్రష్ చేసావా మరి? టీత్కి బ్రష్ చేసావా? టీత్ ఉన్నాయా అసలు? టీత్ ఉన్నాయా?
లేవు లేవు లేవు.
ఉన్నాయా?
లేవు.
మరి ఎలా తింటది? మరి ఎలా తింటది? చీ, నోట్లో పెట్టుకోకు. మామ తినిద్దా? నువ్వు తింటావు కదా, అది తిందు.
నేను వస్తున్నా. అబ్బా అబ్బా వస్తున్నా.
అబ్బాయి అయితేనా?
ఎందుకు తలంతా అలా ఒళ్ళంతా దువ్వుతున్నావు అట్లా?
దల్లని
జడ ఇక్కడ వెయ్యాలి. నువ్వు హెయిర్ పాడు చేసుకుంటున్నావు, దట్టి దట్టి చేసుకుంటున్నావు హెయిర్. అలా నా కోమ్ చేసుకునేది ఎలా కాదు, ఇటీ రివర్స్ చేస్తున్నావు ఇటీ.
అదే. మా.
ఏ బ్యాడ్ గర్ల్వా? చూడు, నువ్వే నీట్గా చేసుకోవట్లా, పాపకి ఎలా చేస్తావు చెప్పు? నువ్వు నీట్గా కోమ్ చేసుకోవాలి, నువ్వు చేసుకోవాలి. ఇప్పుడు పాప.
బాబా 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 బాబా.